5 రోజుల విదేశీ పర్యటనలో నైజీరియా చేరుకున్న ప్రధాని మోదీ నేడు నైజీరియా ప్రధానితో ద్వైపాక్షిక చర్చలు. మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణలో 10 నెలల్లో 50,000 ఉద్యోగాలు కల్పించామని ఎన్నికల సభలో వెల్లడి. మూసీ పరివాహక ప్రాంతాల్లో బీజేపీ నేతలు బస్తీ నిద్ర. అంబర్పేటలో స్థానికుల సమస్యలు తెలుసుకున్న కిషన్ రెడ్డి మూసీ బాధితుల తరపున పోరాటం చేస్తామన్న కేంద్ర మంత్రి. రాష్ట్రంలో నేడు రేపు 2 రోజుల పాటు గ్రూప్ 3 పరీక్షలు, 1401 కేంద్రాలను ఏర్పాటు. పరీక్షా సమయానికి అరగంట ముందే అభ్యర్థులు హాజరు కావాలని అధికారుల సూచన. 370 అధికరణం రద్దుతో కాశ్మీరీలు సంతోషంగా ఉన్నారన్న కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ దేశ ప్రగతి ప్రయాణంలో భాగస్వాములు కావాలని కాశ్మీరీ ప్రజలు కోరుకుంటున్నారని వెల్లడి.